ఇందుకూరుపేట మండలం జేజేపేట గ్రామంలో ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమంలో భాగంగా కోవూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి పర్యటించారు. సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ మన టీవీ యాప్ సోషల్ మీడియా ప్రభావం ఎక్కువగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు వీరేంద్ర నాయుడు, బొల్లినేని రవి నాయుడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం అన్న. నా పేరు పోలంరెడ్డి దినేష్ రెడ్డి అన్న. మన మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారి అబ్బాయిని. ఈసారి మన తెలుగుదేశం పార్టీ
మీకు గుర్తుంటే చంద్రన్న బీమా మనకి ఇంటికి ఎవరైనా ఇంట్లో చనిపోతే రెండు లక్షల రూపాయలు సాయం వస్తుంది. ఇప్పుడు ఏవి రావట్లేదమ్మా, అన్ని కూడా వచ్చి ఏర్పాటు చేస్తాము. వాట్సాప్
వైసీపీలో ఉండేది ఇప్పుడు తెచ్చేసారు, వాడుకొని వదిలేశారు.
ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయండి.
కృష్ణారెడ్డి.
రాష్ట్ర ప్రజలకి, ప్రత్యేకించి కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున ఆఖరి రోజు ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి కానీ ఆఖరి రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టి రెండు వేల పంతొమ్మిదిలో చేపట్టారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నాలుగేళ్ల తొమ్మిది నెలలు అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎలక్షన్ ఇయర్లోకి అడుగు పెట్టబోతున్నాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టక ముందు ఎన్నో హామీలు ఇచ్చారు, మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అలానే పాదయాత్రలో కూడా ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. దాదాపు ఏడు వందల ముప్పై హామీలు ప్రతి నియోజకవర్గంలో జిల్లాకి ఒక ప్రత్యేకమైన హామీలు ఇవ్వడం జరిగింది. ఈ ఏడు వందల ముప్పై హామీలు, మేనిఫెస్టో పథకాలు, నవరత్నాలు, అలానే ఇవన్నీ కలుపుకుంటే పథకాల్లో ఎన్ని అమలు చేశారంటే అన్ని వేలలో లెక్క పెట్టుకోవచ్చు. దాదాపు కేవలం ఏడు వందల ముప్పై మూడు పథకాల్లో కేవలం ఎనభై పథకాలు మాత్రమే అమల్లో ఉన్నాయి. ఎనభై ఐదు శాతం పైగా పూర్తిగా ఇచ్చిన హామీలు అన్ని కూడా ఫెయిలియర్ గా నిలిచాయి. ఇవాళ ఏ హామీని కూడా నెరవేర్చలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజున గాలి మాటలు చెప్పారు, సిపిఎస్ రద్దు చేస్తా అన్నారు, అమరావతి రాజధానిగానే నేను కొనసాగిస్తానని చెప్పన్నారు, పోలవరాన్ని పూర్తి చేస్తానని చెప్పన్నారు. అలానే మన నెల్లూరు జిల్లా చూసుకుంటే నెల్లూరు జిల్లాకు కూడా ప్రత్యేకించి ముప్పై ఐదు హామీలు ఇవ్వడం జరిగింది. అందులో కోవూరు నియోజకవర్గానికి మన చక్కెర కర్మాగారం ఉందో దాన్ని ఓపెన్ చేస్తాను, షుగర్ ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తానన్నాడు. అలానే షుగర్ ఫ్యాక్టరీలో ఉన్న ఎంప్లాయీలు బకాయిలు ఏదైతే ఉన్నాయో ఆ బకాయిలు ఇరవై రెండు కోట్లు నేను క్లియర్ చేస్తానని చెప్పన్నాడు. అలానే మనకి ఒక ప్రత్యేకమైన డ్రై స్టోరేజ్ ఏర్పాటు చేస్తాను, ప్యాడీలన్నీ డ్రై చేసుకోవడానికి స్టోరేజ్ ఏర్పాటు చేస్తానని చెప్పన్నాడు. అలానే మనకి ఇండస్ట్రీస్ తీసుకొస్తాను, ఇఫ్కో సెస్ ఉంది, ఇఫ్కో సెస్ ఇండస్ట్రీస్ తీసుకొస్తాను, తద్వారా కోవూరు నియోజకవర్గ ప్రజలకి ఉపాధి కల్పిస్తానని చెప్పాడు. ఇవాళ ఏ హామీని కూడా నెరవేర్చకుండా పూర్తి ఫెయిలియర్గా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఉంది. దాని మీద ఇవాళ మేము ప్రత్యేకమైన ఒక బుక్ని రిలీజ్ చేయబోతున్నాము. ఆ బుక్లో ఆయన ఇచ్చిన హామీలు, జిల్లాల వారీగా ఆయన ఇచ్చిన హామీలు, నెల్లూరు జిల్లాకి ఆయన ఇచ్చిన హామీలు, ప్రత్యేకించి కోవూరు నియోజకవర్గానికి ఇచ్చిన హామీలు అన్నీ కూడా ఉన్నాయి. ఆయన వైఫల్యం చెంది ఇవాళ పూర్తి ఫెయిలియర్గా ఉన్నారు. ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఎలక్షన్ ఎప్పుడు వస్తుందని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారు బుద్ధి చెప్పబోతున్నారు. ఆ ఎలక్షన్లో ఆయన ఇచ్చిన హామీలు ఎక్కడ పోయాయని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. మేము వెళ్ళి మేము గడప గడపకి తిరుగుతుంటే ప్రతి అడుగు ప్రజల కోసం ప్రతి ఇంటికి వెళ్తుంటే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నారు. ఆ రోజు ఆ మాట చెప్పాడు, ఇవ్వలేదు. ఈ రోజు ఈ మాట చెప్పాడు, ఇవ్వలేదు. మూడు వేల రూపాయలు పెన్షన్ రాగానే మొదటి ఇయర్లోనే ఇస్తాడు, ఇవ్వలేదని చెప్పి ప్రతి ఒక్కరు వాళ్ళే గుర్తు చేస్తున్నారు. అలాగే మత్స్యకారులు కూడా ఆయన నేను ప్రత్యేకించి మీకు ఇచ్చే పథకాలన్నిటికీ కలుపుకొని నేను అదనంగా మీకు ఇస్తానని చెప్పి అన్నాడు. అవి కూడా ఫెయిలియర్గా ఉన్నాడు. ఇవాళ అన్ని వర్గాల్ని దగా చేశాడు. అటు మైనార్టీలు దగా చేశాడు, గిరిజనుల్ని దగా చేశాడు, దళితుల్ని దగా చేశాడు, అలానే రైతాంగాన్ని దగా చేసి విద్యార్థి నిరుద్యోగులకి రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. మన ప్రభుత్వంలో నారా చంద్రబాబు గారు ఇవ్వట్లేదు, నేను వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఇస్తాను, రాగానే అదే మొదటి నోటిఫికేషన్ అని చెప్పన్నాడు. అవి ఎక్కడ పోయినా తెలియదు, అది ఇవ్వలేదు. జనవరి మాసం జాబుల మాసం అన్నావు, అది ఇవ్వలేదు. ఇవాళ అన్ని అన్ని వర్గాల్ని దగా చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ పరిపాలన పూర్తి చేసుకుని ఎలక్షన్ ఇయర్లోకి ఎంటర్ పోతున్నాడు. ఇంకొక నెల పదిహేను రోజులు మనకు కోడ్ కూడా రాబోతుంది, నెల రెండు నెలల్లో. ఈ సమయంలో ఇప్పుడు దాకా అమలు చేయని కోడ్లు, ఇప్పుడు దాకా అమలు చేయని పథకాలు ఇంకా అమలు చేసే వీలే లేనే లేదు. ఖచ్చితంగా వాళ్ళ ఫెయిలియర్ని బయట పెడుతూ ఇవాళ మేము బుక్లెట్ కూడా రిలీజ్ చేస్తున్నాము మీడియా ముఖంగా. సార్ బుక్లెట్ అందరూ కూడా పంచమని చెప్పి కోరుతున్నాను. తెలుగుదేశం పార్టీ ఈ రోజున సోషల్ మీడియా ప్రభావితం ఎక్కువగా ఉంది. తెలుగుదేశం పార్టీకి ఒక యాప్ ఉండాలని చెప్పి మన టీడీపీ యాప్ అని చెప్పి ఒక యాప్ని డిజైన్ చేయడం జరిగింది. అందులో ప్రతిరోజు రాష్ట్రంలో జరుగుతున్న ఇన్సిడెంట్స్ గురించి, వార్తల గురించి, అలానే కంటెంట్ అంటే ఈ రాష్ట్రంలో మనకు జరుగుతున్న అన్యాయాల గురించి, ఇప్పుడు మన మన దగ్గర ఒకవేళ కోవూరు నియోజకవర్గంలో ఏదైనా సమస్యలు ఉన్నాయనుకోండి, ఆ సమస్యలన్నీ కూడా దానిలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వాటిని యాక్టివ్గా సోషల్ మీడియాలో ఎవరైతే ప్రొపగాండ్ చేస్తారో, ఎవరైతే షేర్ చేస్తుంటారో వాళ్ళందరికీ అప్రిసియేషన్గా ఉండడానికి మన కోవూరు కాన్స్టిట్యున్సీ అలానే రాష్ట్రంలోనే ఉండే అందరూ ప్రతి ఒక్క సోషల్ మీడియాలో యాక్టివ్ ఉండే పర్సన్స్కి అప్రిసియేషన్ కింద మేము వాళ్ళకి ఫ్లాగ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజున కోవూరు నియోజకవర్గంలో ఎవరైతే యాక్టివ్గా టాప్ ఫైవ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వారా మనము అప్రిసియేషన్ కింద ఫ్లాగ్స్ ఇవ్వబోతున్నాం. తెలుగుదేశం పార్టీ ఫ్లాగ్స్ ఇవ్వబోతున్నాం, డెస్క్ ఫ్లాగ్స్. ఈ రోజున ఈ ప్రెస్ మీట్ ద్వారా వాళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేస్తున్నాను. వాళ్ళు ఇలానే అన్ని ప్లాట్ఫామ్స్ లో యాక్టివ్గా ఉండాలని చెప్పి, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండాలి, అలానే మన టీడీపీలో కూడా యాక్టివ్గా ఉండాలని చెప్పి వాళ్ళందరూ కూడా కోరుకుంటూ వాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను వాళ్ళందరికీ అప్రిషియేషన్ చెప్తున్నాను. వాళ్ళందరికీ కూడా మీరు ఇలానే కొనసాగాలి. ఈ రోజున మీడియా ముఖంగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నాము.
రేపు రాబోయే శాసనసభ ఎన్నికల్లో విద్యావంతులు, యువకులైనటువంటి మన దినేష్ రెడ్డి గారిని శాసనసభ్యులుగా గెలిపించుకుని శాసనసభకు పంపించినట్టయితే మనం గ్రామాల్ని అభివృద్ధి చేసుకోవచ్చు. తండ్రి బాటలోనే నడిచే తనయుడిగా సేనన్న వారసత్వం తీసుకుని ప్రజల కోసం పాటుపడే వ్యక్తిగా మన దినేష్ బాబుని ముందుండే శాసనసభ్యులుగా మనం శాసనసభకు పంపించాలని, అదేవిధంగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలని, దానికోసం అందరం ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకుడే కాకుండా ప్రజలందరూ కూడా వివేకంతో ఆలోచించి తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి. శాసనసభ్యులుగా దినేష్ బాబుని, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలని కోరుకుంటూ.